రిషితో అయితే వసుధార ఇలా అంటూ ఉంటుంది, సార్ నేను ఇక్కడ టీ తాగాలనుకుంటున్నాను అని అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఇక్కడ అని అంటే, అవును సార్ నేను టీ తాగాలనుకుంటున్నాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అని ఇక్కడే తాగాలి, దిగండి సార్ మీరు అని అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అయినా మీరు టీ తాగరు కదా, కాఫీ తాగుతారు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏంటి టీ తాగుతామంటున్నారంటే, నేను అప్పుడప్పుడు టీ కూడా తాగుతాను, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా సార్ అనేది అంటూ ఉంటుంది. అవును మేడం, మీరు టీ తాగుతారు, కాఫీ తాగుతారు, వగిలితే నేను నా రక్తాన్ని కూడా తాగుతారు, నాకు తెలియదేంటి అనేది అంటూ ఉంటాడు రిషి. ఆ మాటలకి నేనేం దొంగనేం కాదు సార్ అనేది అంటూ ఉంటుంది వసుధార. ఇక సరే ఇప్పుడు ఎందుకు ఆటో ఎక్కండి, నేను ఇంటికి వెళ్ళాక అక్కడ టీ తాగుదురు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు నేను ఇక్కడే ఈ టీ షాప్లోనే టీ తాగాలి అని వసుధార అంటూ ఉంటుంది. ఎందుకు మేడం ఇక్కడే ఈ టీ షాప్లోనే టీ తాగాలి అంటే, నేను ఫస్ట్ టైం ఈ ఊర్లోకి వచ్చినప్పుడు ఈ టీ స్టాల్లోనే టీ తాగాను అనేది అంటూ ఉంటుంది. అవునా, మీకు ఇటువంటి సెంటిమెంట్స్ కూడా ఉన్నాయి ఏంటి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవును సార్ నాకు అటువంటి సెంటిమెంట్స్ చాలానే ఉన్నాయి అనేది అంటూ ఉంటుంది. సరే సరే తప్పదు, ఇక్కడే తాగాల అంటే తప్పదు, ఇక్కడే టీ తాగాలి అనేది వసుధార అంటూ ఉంటుంది. ఆ మాటలకి పొగరు నీకు ఎప్పుడూ తగ్గదు కదా అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిషి. సరే పదండి ఇక్కడే తాగుదాం అనేది అంటూ ఉంటాడు రిషి. సరే పదండి అని వసుధార అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పదండి అని టీ స్టాల్ లోపలికైతే వసుధారను రిషి అయితే కలిసి లోపలికి వెళ్తూ ఉంటారు.